నమస్తేనా అందరికీ. ఇప్పుడు మనము అన్నమయ్య డిస్టిక్ రామసముద్రం మండలము మిట్టపల్లి గ్రామానికి చెందిన రెడ్డి శేఖర వాళ్ళ టమాటా తోటలో అయితే ఉన్నామన్న. ప్రజెంట్ ఆయన గత 5 సంవత్సరాల నుండి అయితే టమాటా పంట అయితే సాగు చేస్తున్నారు. 5-6 సంవత్సరాల నుండి ఎన్నడూ లేని దిగుబడి ఈ సంవత్సరంలో అయితే వచ్చింది అని చెప్తున్నారు. దానికి గల కారణాలు ఏంటి, ఆయన యూస్ చేసింది మందులు ఏంటి, రైతులకి ఆయన అనుభవాలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. టమాటా పట్ల ఆయన తీసుకున్న జాగ్రత్తలు అన్నీ అడిగి కనుక్కుందాము. ఆయన అయితే అందుబాటులో అయితే ఉన్నాడన్న. నమస్తే నా అందరికీ. అన్న నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడున్నాం?
మిట్టపల్లి గ్రామం, రామసముద్రం మండలం, అన్నమయ్య జిల్లా, మిట్టపల్లి గ్రామం.
రామసముద్రం మండలము, అన్నమయ్య జిల్లా, మిట్టపల్లి గ్రామం.
అన్నమయ్య జిల్లా.
మీ పేరు అన్న?
మా పేరు రెడ్డి శేఖర్.
మీ పేరు రెడ్డి శేఖర్. ఇప్పుడు టమాటా ఎన్నేళ్ళు ఇంకా ఇస్తున్నారు మీరు?
మేము లాస్ట్ ఒక 5-6 సంవత్సరాల నుండి చేస్తున్నాం.
5-6 సంవత్సరాల నుండి చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు?
ఒక ఎకరా చేసినాము.
ఎకరా వేసుకున్నారు. సీడ్ ఏదన్నా?
సీడ్ జయహోన్.
ఇప్పుడు 5-6 ఏళ్ళ నుండి వేస్తున్నారు అంటున్నారు కదా, 5-6 ఏళ్ళ ఇంకా దిగుబడి ఏ సంవత్సరం బాగా వచ్చింది, ఈ సంవత్సరం బాగా వచ్చింది?
లాస్ట్ టైం సరిగా రాలేదు నా, ప్రస్తుతానికి ఇప్పుడు బాగా వచ్చింది, ఇంతవరకు రాలేదు. ఇప్పుడు
ఇప్పుడు బాగా వచ్చింది. ఇప్పుడు బాగా వచ్చిన దానికి గల కారణాలు ఏమి? మీరు వాడిండే స్ప్రేయింగ్లు కానీ, మందులు కానీ, డ్రిప్ మందులు అడుక్కి ఏమి వేసినారు, అదంతా చెప్పగలరా మా రైతులకి?
అవును,
మీరు చెప్పండి.
చెప్తా ఉన్నాం. మేము గ్రోమర్లో వెళ్ళి మన గ్రోమోర్ సెంటర్లో రామసముద్రము సజెషన్స్ తీసుకున్నాం.
అవును.
అక్కడ వాళ్ళు చెప్పడం ఏమంటే అడుక్కి మంచి భూమిలో దుక్కులు వేయడానికి మంచి ఎరువులు ఇచ్చినారు.
ఏం వేసినారు?
Grow plus, mega power, F20, భూ ఔషధ్, DAP 28 ఇచ్చినారు.
అలాంటివి. దిబ్బెరువులు అలాంటివి?
అవేం వేయలేదండి సార్, ఏం వేయలేదు సార్.
దిబ్బెరువులు ఏం వేసిందా? ఇది మొక్కకి మొక్కకి డిస్టెన్స్ ఎంత ఉంది?
4.5 ఫీట్ పెట్టినాము.
4.5 ఫీటు. ఇటు అటు బెడ్కి బెడ్కి 4.5 ఫీటు.
4.5 ఫీట్,
ఇట్లా మొక్కకి మొక్కకి ఎంత? ఒక అడుగా?
40 సెంటీమీటర్.
ఒకటి 40 సెంటీమీటర్ అంటే ఒక అడుగు వస్తుంది.
ఒక అడుగు వస్తుంది, ఒక అడుగు వస్తుంది, ఒక అడుగు,
ఒక అడుగు వస్తుంది. ఒక అడుగుకి మొక్కకి మొక్కకి ఒక అడుగు.
ఒక అడుగు.
తర్వాత ఇది జైహో అన్నారా?
జై హో.
జైహో. ఇంకా స్ప్రేయింగ్లు ఎన్నిసార్లు ఇచ్చినారు?
స్ప్రేయింగ్ 5-6 టైమ్స్ ఇచ్చింటారు.
5-6 టైమ్స్.
గ్రోమోర్ ఫీల్డ్ ఆఫీసర్లే వచ్చి చెక్ చేసి చెప్పినారు మనకి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం తీసుకున్నాం, స్ప్రే చేసాం.
అదే ఇప్పుడు తెగుళ్ళకి ఏది బాగా వర్క్ అవుతా ఉంది? తెగుళ్ళకి ఏది కొట్టినారు?
నాటిన ఒక 1 వీక్ తర్వాత మన సాయిలో మ్యాట్కో మ్యాక్స్ అని ఇచ్చినారు, అది బాగా పనిచేసింది.
ఓకే, బాగా పనిచేసింది.
దాని తర్వాత ఆఫ్ the oil ఇచ్చినారు.
దాని తర్వాత ఆఫ్ the oil అది ఎన్ని డేస్ ఇప్పుడు?
Off the oil అది ఒక 15 డేస్ అప్పుడు ఇచ్చినారు.
15 డేస్ ఇప్పుడు. తర్వాత
తర్వాత డ్రిప్పర్ వచ్చి ఫిక్సీ గ్రో అని కొత్తగా వచ్చిందని ఒకటి ఇచ్చినారు.
ఫిక్సీ గ్రో.
అది మనకు 20 డేస్ నుండి 45 డేస్ వరకు అది ఒకటే ఇచ్చినారు. అది చాలా బాగా పనిచేసింది. ఆ తర్వాత సైజులకి 45 డేస్ నుండి ఇప్పుడు ఫిక్సీ బడ్ అని ఇంకోటి ఇచ్చినారు.
ఫిక్సీ బడ్.
అది ప్రస్తుతానికి
గ్రేడ్ 1, గ్రేడ్ 2 అలాంటివి
అదే దాంట్లోనే ఇప్పుడు ఏదో కొత్తగా మళ్ళీ అడ్వాన్స్డ్గా వచ్చిందని చెప్పినారు జపాన్ టెక్నాలజీ. ఫిక్సీ గ్రో ఒకటి, ఫిక్సీ బడ్ ఒకటి చేసినాము, ఇప్పుడు అదే వాడతాను.
ఇంకా యూస్ చేయలేదా అది? తర్వాత ఇప్పుడు ఇది మల్సింగ్ మైక్రో న్యూట్రియంట్ ఇది దాన్ని ఏమంటారు అది?
మైక్రాన్సా?
మైక్రాన్స్.
ఎన్ని మైక్రాన్స్?
ఎన్ని మైక్రాన్స్?
మైక్రాన్స్ అంటే 24 ఎంత చెప్పినారు కానీ అది గ్రోమోర్ గ్రీన్ అని ఇచ్చినారండి. గ్రోమర్ది అది కూడా అన్ని గ్రోమర్వే వాడినాం ఈసారి.
ఇది డ్రిప్ ఎరువులు
రిపేర్లైనా అవి రెండే వాడినాం, వేరేదేమో వాడినాం మనం.
ఏం వల్ల?
20 డేస్ నుండి 45 డేస్ వరకు గ్రో ఇది
మైక్రో న్యూట్రియంట్స్ ఏమన్నా యూజ్ చేసినారా?
చేసినాం. F4 అని గ్రోమర్లో, formula 4, formula 6 Ujjwala ఇచ్చినారు మొన్న రీసెంట్గా.
F4, F4, formula 4, ఫార్ములా 6. ఇది ఏది ఇప్పుడు ఏది వాడిండే దానివల్ల మీకు దిగుబడి బాగా వచ్చింది అంటారు, అది రైతులకు చెప్పండి.
మాకు fixie grow, fixie bud, fixie grow వల్ల బాగా వచ్చింది.
అదే గత 5-6 ఏళ్ళ నుండి మాకు దిగుబడి తక్కువ అనేది వస్తూ ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ జైహో రకం నాటుకునే దానికి దిగుబడి అనేది బాగా వస్తుంది అంటున్నారు కదా. ఏ మనకి ఇప్పుడు న్యూట్రియంట్ వాడింటే దానివల్ల, లేదంటే డ్రిప్ ఎరువు వాడిండే దానివల్ల, లేదా స్ప్రే వాడిండే దానివల్ల దిగుబడి బాగా వచ్చింది, దాన్ని చెప్పండి మా రైతులకి.
ఏదైనా మనకైతే గ్రోమోర్ వాళ్ళు చెప్పిన ప్రకారం చేసినాము.
ఓకే.
ఈసారి అయితే టైం టు టైం కరెక్ట్గా ఫీల్డ్ విజిట్ చేసి ఇచ్చినారు వాళ్ళే.
గ్రోమోరు మన ఎక్కడ?
రామసముద్రం,
రామసముద్రం. రామసముద్రంలో ఎక్కడ?
రామసముద్రంలో ఇక్కడ చంబకూరు రోడ్లో
చంకూరు రోడ్డు. ఓకే.
ఇక్కడ ఇటుక ఫ్యాక్టరీ ఉంది, బ్రిక్స్ వర్క్ దాని దగ్గర ఉంది.
ఇటుక ఫ్యాక్టరీ పక్కన
దాంట్లో మనకు బాగా సజెషన్ చేసినారు.
సజెషన్ చేసినారు. దాని ప్రకారం మీరు పంటకి ఫాలో అయినారు,
మనం ఈసారి ఫాలో అయినాము, దానివల్ల మనకు మంచి దిగుబడి వచ్చింది, మంచి బెనిఫిట్స్ వచ్చినాయి.
దిగుబడి వచ్చింది, బెనిఫిట్ వచ్చింది. ఇది కాయ సైజు ఏమైనా వదిలినారా?
కాయ size fix bud yield max అని కేఎంఎస్ ఇచ్చినారు, అది బాగుంది.
but కేఎంఎస్ బాగుంది.
స్ప్రేయింగ్కి ఇంపెల్ ఇచ్చినారు, ఇంపెల్ ఫ్యాంటాక్ చాలా బాగా పనిచేసింది.
ఇంపెల్ ఫ్యాంటాక్
క్రాప్ సెట్టింగ్ కానీ ఫ్లవర్ సెట్టింగ్ కానీ చాలా బాగా వచ్చింది గ్రోత్.
క్రాప్ సెట్టింగ్, ఫ్లవర్ సెట్టింగ్కి
ఫ్లవర్ కూడా డ్రాప్ కాలేదండి.
ఫ్లవర్ కూడా డ్రాప్ అయింది లేదు.
ఏం ఒక్కటి కూడా డ్రాప్ లేదు, ఎంత వస్తే అంత బాగా వచ్చింది.
అవును. అది కాయ ఒకసారి ఇట్లా చూపించండి కానా. ఈ కాయను పైన దీని నుండి చూపించు. అది కాయ చూడండి ఏ విధంగా క్రాప్ కూడా ఏ విధంగా ఉంది.
చూడండి,
ఆ చెట్టు చూపించిన కింద నుండి ఆ చెట్టు చూపించు, పైన కింద నుండి బట్టి చూపించు, పైన దాకా ఈ పూత వరకు చూపించు.
ఇప్పుడు కూడా ఎక్కడ పూత డ్రాప్ కాలేదు.
పూత అనేది ఎక్కడ డ్రాప్ లేదు. మీరు చూస్తున్నది జైహో రకం.
అవును,
చూడండి చూడండి, పూత కూడా డ్రాప్ అనేది లేదు.
మేము టమోటా, కాలీఫ్లవరు, మిర్చి నాటుతాం.
అన్ని రకాల పంటలు చేస్తారు.
అన్నది
ఇప్పుడు టమాటా మీకు చేయాలనే ఐడియా ఎలా వచ్చింది?
మనం ముందు నుండి చేస్తున్నామన్న ఈ టైంలో మామూలుగా దాన్ని అవే దాన్ని బట్టి మనము చేస్తాం.
పదేళ్ళు ఇంకా చేస్తాను, 10 ఏళ్ళు ఇంకా చేస్తా ఉన్నారు. అంతే. ఇప్పుడు ఒక్కొక్క కాయ
మా నాన్నగారు ముందు నుండి చేసేవాళ్ళు, ఇప్పుడు మేము చేస్తున్నాం.
మీ నాయన ముందుగా నుండి చేస్తాను, ఇప్పుడు చేస్తాను. ఇప్పుడు ఎకరా ఇస్తేనానికి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎన్ని బాక్సులు తెగచ్చు?
1500 నుండి 2000 బాక్సులు చేస్తాం.
మినిమం 15 నుండి 2000 బాక్సులు. 2000 బాక్సులు ఈ రేట్లు అంటే ఇప్పుడు 700 పెట్టుకున్నా కూడా 14, మినిమం 14, 14 లేకున్నా 10 లక్షలన్నా గ్యారెంటీ.
గ్యారెంటీ.
అదే ఓకేనా? మీ
ఒక ఎకరాకి 10 లక్షల రూపాయలు ఆదాయం.
ఎకరాకి 10 లక్షల రూపాయలు
10 లక్షలు.
10 లక్షల రూపాయలు ఆదాయం.
పెట్టుబడి ఎంత పెట్టింటారు?
1.5 లక్షలు.
అన్నీ ఏమి కట్లకి, పుర్రెకి, మందులకి అంతా 1.5 లక్ష తక్కువ ఖర్చు.
మొత్తం అంతే, మొత్తం అంతే. తక్కువ ఖర్చుతో అయిపోయింది ఈసారి, మంచి దిగుబడి వచ్చింది,
ఎందుకంటే మీకు అదే మీకు వ్యవసాయం పట్ల మంచి అవగాహన ఉంది, దాన్ని బట్టి పెట్టుబడులు కూడా తగ్గించుకున్నారు.
తక్కువలో
పంట దిగుబడి కూడా బాగా తీసినారు.
బాగా వచ్చింది.
అంతే కదా మీరు చెప్పగలిగేది రైతులకి?
అంతే అంతే.
ఇదన్నా గ్రోమోర్లో, మన గ్రోమోర్లో సజెషన్ తీసుకొని ఈ డ్రిప్ ఎరువులు కానీ మందులు కానీ తీసుకొచ్చుకుంటే పంట దిగుబడి అనేది బాగా వస్తుందని రెడ్డి శేఖర్ అన్న రైతు చెప్తా ఉండేది రైతులకి. Thank you.
Thank you.